ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి పదిహేను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి, మార్త ఉపచారము చేసెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. మరియా, మార్త, లాజరులు వారి జీవితములలో బహువేదనకరమైన పరిస్థితిని అనుభవించిరి. లాజరు జబ్బు పడినప్పుడు వారు కబురు పెట్టినను యేసు ప్రభువు రానందున ఇతరులు వారిని హేళన చేసి ఉండవచ్చును. మీరు ఆయనను గౌరవించి మర్యాద చేసి మీ ఇంటికి ఆహ్వానించితిరి కానీ మీ కష్ట సమయంలో ఆయన ఆదుకొనలేకపోయెను అని వారు అని ఉండవచ్చును. వారప్పుడు గొప్ప అవమానమును భరించవలసి వచ్చెను. అయితే ఆ అనుభవమే పునరుత్థానపు శక్తిని రుచి చూచినట్లు చేసెను. అంత మాత్రమే కాక పన్నెండవ అధ్యాయంలో వారి గృహము ప్రత్యేకమైన గృహముగా మారినట్లు మనము చూడగలము. భోజనపు బల్ల యొద్ద ప్రభువు ఒకవైపున, లాజరు మరి ఒక వైపున కూర్చుండి ఉన్నప్పుడు బహుశా పిలువబడిన అతిథులు కూడా అక్కడ కూడి ఉండగా మార్త ఆనందముతో వడ్డనలో నిమగ్నురాలైనట్లు, మరియ ప్రభు పాదములను విలువైన అత్తరుతో అభిషేకించినట్లు మనము ఊహించెదము. ఈ ఐదు సంగతులు కృపను చూపించు విజయవంతమైన జీవితమును, సంతోషభరితమైన గృహమును, జీవము గల సంఘమును పొందుటకు కారణమగును. వారెంతో ప్రేమానందములతో ప్రభువైన యేసుక్రీస్తును తమ కుటుంబమునకు శిరస్సుగా చేసుకొనిరి. అంతకు మునుపు ఆయనను అతిథిగా మాత్రమే ఎంచి గౌరవించెడివారు. అయితే ఇప్పుడు వారికి కలిగిన అనుభవములను బట్టి ఆయనను ప్రభువుగా, రక్షకునిగా, సృష్టికర్తగా, తమ గృహమునకు జీవితములకు శిరస్సుగా అంగీకరించి వారి సమస్తముపై ఆయనకు అధికారమిచ్చిరి. వారి సమస్యలు తీర్చి, వారి కన్నీటిని తుడిచి, వారి దుఃఖమును ఆనందముగా మార్చిన ప్రభువును వారి గృహమునకు శిరస్సుగా చేసుకొనిరి. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.